లో ఎక్కువ ఫీజులు తీసుకుంటున్నారు, పుస్తకాలు అమ్ముతున్నారు. ముఖ్యంగా అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలు కూడా తీసుకుంటున్నారు. దీని మీద ఖచ్చితంగా డిప్యూటీ DO గారికి చెప్పి చర్యలు తీసుకోమని చెప్పాలని చెప్పి బీజేవైఎం తరఫున కోరుతున్నాం. మనోజ్ కుమార్, భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు గూడూరు డివిజన్ పరిధిలో ఈరోజు ప్రైవేటు పాఠశాలలు కానీ కళాశాలలు కానీ ఈరోజు అక్రమంగా ఫీజులు వసూలు చేస్తూ ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయి. ఒక్కొక్క విద్యార్థి దగ్గర లక్ష రూపాయలు, ఎనభై వేలు, తొంభై వేలు డబ్బులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మేము తల్లిదండ్రులు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము వెంటనే విద్యాశాఖ అధికారుల దృష్టికి ఈరోజు తెలియజేశాము, వినతిపత్రం అందజే అందజేశాము. ఈరోజు గూడూరు డివిజన్ పరిధిలో ఎక్కడ చూసినా కానీ పాఠశాలలు ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. అదైతే అదొక విషయం అయితే పుస్తకాలు అమ్ముతున్నారు, అంగడిలో సరుకులు అమ్మినట్టు ఈరోజు తల్లిదండ్రులు జలగల్లాగా పీడించుకొని తింటున్న పరిస్థితి ఈరోజు మనం గూడూరు డివిజన్లో చూస్తున్నాం. ముఖ్యంగా మేము ఒకటే అడుగుతున్నాం, గత వైసీపీ పాలనలో ఈ యొక్క విద్యాశాఖని మాఫియాగా తయారు చేశారు, కనీసం పట్టించుకోలేదు ఫీజుల విషయంలో. మేము ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ గవర్నమెంట్ మా ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా మేము దీని మీద అధికారులకు తెలియజేస్తాం, పైన వాళ్ళకు కూడా తెలియజేస్తాం. ఈ యొక్క ఫీజులను అరికడతాం. District regulation committee, fee regulation committee వాళ్ళకి తెలియజేసి, కలెక్టర్ గారికి తెలియజేసి వెంటనే చర్యలు తీసుకునే విధంగా కూడా చూస్తాము. ఖచ్చితంగా ఫీజులు అధిక ఫీజులు వసూలు చేసే పాఠశాలపై సీజ్ చేయాలి. అదేవిధంగా పుస్తకాలు అమ్మే పాఠశాలను వెంటనే సీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు విద్యాశాఖ అధికారులకి వినతిపత్రం అందజేయడం జరిగింది.